నమస్తే, this is Murthy from Visakhapatnam Waltair road. Night టైంలో వాల్తేర్ రోడ్ అంటే ఒకప్పుడైతే నిర్మానుష్యంగా ఉండదండి. ఇదిగోండి, ఇది ఆంధ్ర యూనివర్సిటీ కాంపౌండ్ వాళ్ళు. ఇప్పుడు చూసారా ఎంత సుమారుగా ఇప్పుడు తొమ్మిదిన్నర అవుతుంది, ఎంత ట్రాఫిక్ అండి ఇది. ఫ్రూట్ బజారు అంటే డివైడర్స్ మన ఈ మధ్యన అంటే సమ్మిట్ ఒకటి అయింది కదా, ఇంటర్నేషనల్ కంపెనీ సమ్మిట్ అయింది కదా, ఆ నేపథ్యంలో మొత్తం నగర వీధులన్నీ ఇలా లైటింగ్ తోటి ముస్తాబయ్యాయి. ఆ ముస్తాబు యొక్క ఛాయలు ఇంకా పోలేదు, ఆ హడావుడి ఇది. ఇదిగోండి విజ్ఞాన గ్రూప్ అనమాట, విజ్ఞాన కాలేజీకి సంబంధించిన హెడ్ ఆఫీస్ కూడా ఇది. ఆంధ్ర యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్ అండి. ఎంట్రన్స్ చూసారు కదా ఎంత బాగుందో. అంటే గత స్మృతులు మర్చిపోలేని అండి. ఎంతైనా స్కూలు కాలేజీ అంటే చిన్నప్పుడు బోర్డు స్కూలు, తర్వాత కాలేజీ, తర్వాత యూనివర్సిటీ. అంటే బాల్య స్మృతులు ఎంతైనా మరువరానివి, మరువ లేనివి. చాలా అద్భు అద్భుతం. ఇదిగోండి పెదవాల్తేరు పోలీస్ స్టేషను లెఫ్ట్ సైడ్. ఇలా లెఫ్ట్కి వెళ్ళిపోతే ఇంజనీరింగ్ కాలేజీ అనమాట, ఏయూ ఇంజనీరింగ్ కాలేజీ అది. వైజాగ్ వాస్తవ్యులకు అయితే రోడ్డు సుపరిచితమే, కాకపోతే అప్పటికి ఇప్పటికి చాలా మీకు తేడా కనబడి ఉంటుంది. ఇది వరకు డివైడర్స్ మధ్యలో ఈ లైటింగ్ సొగసులు సొబగులు ఇది వరకు అయితే ఏం లేవు. ఇప్పుడైతే అంతేలేండి, అటువంటి ఇంటర్నేషనల్ సమ్మిట్లు కానీ మీటింగ్లు జరుగుతున్నప్పుడు కాస్త రోడ్లు బాగుపడుతుంటాయి, ఇలా దేదీప్యమానంగా లైటింగ్లు కూడా వెలుగుతూ ఉంటాయి. కానీ నాకు ఒకటే అనిపిస్తుంటుంది, ఎందుకంటే Andhra university engineering college hostels అన్నమాట ఇవి. కానీ హాస్టల్లో చదివే స్టూడెంట్లు కొద్దిగా దుర్భరమైన పరిస్థితి అండి. అమ్మా నాన్నలను వదిలి ఇక్కడ ఇలా జీవితం గడపాలంటే మరి తప్పదులండి, కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. అంత త్యాగాలకి ఓర్చి చదువుకుంటారు కాబట్టి వాళ్ళు ఉన్న స్థాయిలో ఎదుగుతూ ఉంటారు. ఎన్నో త్యాగాలకి మరి ఏదైనా అండి, కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. ఇదిగోండి, చిన్నగా వెళ్ళిపోతే వైజాగ్ జిల్లా మెంటల్ హాస్పిటల్, అదండి మానసిక వైద్యశాల. ఇది అమ్మవారి కరకచెట్టు పోలమాంబ అమ్మవారి ఆలయం. ఈ మెంటల్ హాస్పిటల్, ఈఎన్టీ హాస్పిటల్ మొత్తం అన్నీ అట్టేలండి, మొత్తం అన్నీ అలాగే ఉంటాయి. ఇది ఎల్ఐసి వారి క్వార్టర్స్.
డేలో నగరం చూస్తే ఒక రకంగా, నైట్ టైం ఒక రకంగా. అంతేగాని ప్రకృతిని ఆస్వాదించాలంటే అన్ని రకాలుగా మనం మనిషి ఉన్న తర్వాత కాస్త కళాపోషణ ఉండాలంటారు ఏదో సినిమాలో రావుగోపాలరావు గారు. మరి ఆ రకంగా ప్రతిరోజు మనం చూసే రోడ్లు, చూసే లైటింగ్లు అయినప్పటికీ ఇలా సరదాగా ఒకసారి ముచ్చటించుకో తప్పే ఉందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. ఓకేనా? మరి ఎంతటితో విరమిస్తున్నాను, ఇక సెలవు. ఇదిగో వైజాగ్ why hospital అనమాట ఇది. Okay, bye bye, see you.